ఫోన్ ట్యాపింగ్ కేసు సిబిఐకి కిషన్ రెడ్డి నాకు లేఖ రాస్తే అప్పగిస్తాం కేటీఆర్ను ఈడీ ఎందుకు విచారించలేదు కాళేశ్వరంను బాంబులతో పేలిస్తే పైకి లేవాలి కానీ ఎలా గొంగుతుంది త్వరలోనే సిబిఐకి విద్యుత్ కొనుగోలు వ్యవహారం సీఎం రేవంత్ అయితే కిషన్ రెడ్డి ఇదే వార్తని దీంట్లో చూసుకుంటే కాళేశ్వరం కేసులో కేసీఆర్ని ఎందుకు అరెస్ట్ చేస్తలేదు సిబిఐకి అప్పగిస్తే నలభై ఎనిమిది గంటల్లో అరెస్ట్ చేస్తామన్న కిషన్ రెడ్డి బండి సమాధానం చెప్పాలి సీఎం రేవంత్ అయితే వీళ్ళు ఏమంటున్నారు బీఆర్ఎస్ వాళ్ళు కాళేశ్వరంలో బాంబులు పెట్టిరు బాంబులు పెట్టినందుకు పేర్చిరు బాంబులు పెట్టి అందుకనే అది అయింది అంటారు రేవంత్ రెడ్డి గారు ఏమంటారు అరే చిక్కలోడ చదువుకున్నా అంటున్నావు కదా బాంబులు పెడితే పైకి లేవాలి ఎగిరిపడాలి మరి అంత నాలెడ్జ్ లేకుంటే ఎట్లా ఉన్నావు నువ్వు అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా అంటారు మరి బాంబులు పెడితే శబ్దాలు రావాలి పేలాలే కూలిపోవాలి లోపలికి కుంగవు కదా కుంగడానికి మరి భూమిలోకి వెళ్ళి పొక్కలు పెట్టుకొని పోయి కిందేమన్నా మట్టి మట్టిదోడిరా అంటే అట్లా ఉన్నది ఏంటంటే ఎంతసేపటికి ఏదో ఒక బట్టకాలు చేయాలి ఫార్ములా ఈ కార్ రేసులో ఐఏఎస్ అధికారి ఎంక్వైరీకి ఎందుకు అనుమతిస్తలే కిషన్ రెడ్డి లేఖ రాస్తే ఫోన్ ట్యాపింగ్ కేసును కూడా సిబిఐకి ఇస్తాం విద్యుత్ కొనుగోళ్లు అండ్ కొడంగల్లో బీజేపీ నేత సూసైడ్ కేసును అప్పచెప్తాం కూలిన కాళేశ్వరాన్ని బీఆర్ఎస్ నేతలు నా ఖాతాలో వేయాలనుకున్నారు నేనెవరితో పోల్చుకోను కేసీఆర్ మోదీలా వ్యవహరించను సామాన్యుడిని నిపుణుల సలహా ప్రకారమే ముందుకెళ్తున్నా ఎక్కడ చూసినా ఒక్కడై కొట్లాడుతున్నాడు వాస్తవానికి మంత్రుల్లో కూడా ఏ మంత్రులు కూడా ప్రభుత్వం మీద విషయం కక్కుతుంటే ప్రతిపక్షాలు మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఎవరు కూడా కౌంటర్ చేయలేకపోతున్నారు ఆ స్థాయిలో ఈయననే కౌంటర్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి వస్తున్నది అందుకనే ముందు జరగాల్సింది ఏంటంటే మంత్రివర్గ విస్తరణ కాకుండా మంత్రివర్గంలో ప్రక్షాళన జరగాలి ఈ డమ్మీ మమ్మీ ఈ మంత్రులు అందరిని కొంచెం పక్కకు పెట్టేసి యాక్టివ్గా ఉండోళ్ళు ఉండేటోళ్ళని యాక్టివ్గా మాట్లాడేటోళ్ళని వాళ్ళనే మంత్రివర్గంలోకి తీసుకుంటే ప్రతిపక్షాలకు కౌంటర్ ఎన్కౌంటర్గా ఇచ్చుకుంటా జరం మంచిగా ఉంటుంది కానీ ఒక్కడే వాళ్ళు వేసిన కౌంటర్కు ఈయననే సమాధానం చెప్పాలి ఈయన చేసినవి కూడా ప్రజలలో తీసుకపోతుంది ఈయననే చెప్పాలి అన్నీ ఒక్కడే కొట్లాడాలంటే కూడా ఒక్కరికి ఎంతసే ఎంత ఎంతైనా అవుతుంది కష్టం అందుకనే ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించాలి మంత్రివర్గం ప్రక్షాళన చేయాలి దాన్ని చేసి కొంతమందికి ఉద్వాసన వలికి కొత్తోళ్ళని తీసుకుంటే చాలా బాగుంటుంది ఎందుకంటే మొన్నడిగా మొన్న చూసిరు జాతరల ఆ ప్రతిపక్షాలు విమర్శలు చేస్తే కనీసం వాళ్ళకు కౌంటర్ ఇయ్యలేక ఏం చేసిర్రు ఎవరినో చిల్లర చిల్లర పెట్టి బూతులు తిట్టిస్తారు అది కాదు కావాల్సింది బూతులు తిట్టేయడం కాదు ఎవరైనా విమర్శిస్తే విమర్శను కూడా మనం ఎట్లా తిప్పికొట్టాలంటే విమర్శకులు సైతం ప్రశంసించేలాగా ఉండాలి ఆ విమర్శను తిప్పికొడితే ఆ రకంగా కొట్టాలి ఏదో బ్యాచ్ని పెట్టేసి బూతులు తిట్టిచ్చేస్తే అది కాదు బూతులు తిట్టేయడం వల్ల ఏం ఒరిగిపోదు అవతల నోట్లు ఏం మూతబడిపోవు ప్రజలన్నీ గమనిస్తూనే ఉంటారు విమర్శించరు విమర్శకు ఎట్లా సమాధానం చెప్పాలంటే ప్రతి ఒక్కరు మెచ్చుకునే విధంగా సమాధానం చెప్పాలి ఆ విధంగా చెప్తున్నారా లేదు అందుకనే చూడాలి కేసీఆర్ పదేళ్ళు అధికారం ఇస్తే ఏం చేసిండు ఉద్యమకారులకు గుర్తింపు గౌరవం దక్కలేదు కవిత కేశవరావు జాదవ్కు అధికారికంగా అంత్యక్రియలు చేయలే తెలంగాణ ఇతరులకు మాత్రం లాంఛనాలతో చేశారు తెలంగాణ ఇతరులకు అంటే తెలంగాణ కాన సంబంధం లేని వాళ్లకు అధికారిక లాంఛనాలతోని వాళ్ళ సాగులు చేసారు అది కేసీఆర్ది నైజం అంటే తెలంగాణకి ఏ మురగ అంటే ఏ మురగ పెట్టలే తెలంగాణ వాళ్ళని ఉద్యమం కోసం తొలి దశ మల్లి దేశం నుంచి కొట్లాడిన వాళ్ళకు గౌరవం ఇవ్వలే అందేశ్రి కావచ్చు గద్దరన్న కావచ్చు ఎంతమంది కొట్లాడితే అంతమందిని దూరం పెట్టిండు కోదండరాము కూడా రాజకీయ జేఏసీ చైర్మన్గా ఉంటే ఆయనను కూడా ఏమైనా వార్డ్ మెంబర్ గెలిచినాడు ఆయనని చులకన చేసి మాట్లాడిండు పలుపు మాటలు మాట్లాడినాడు కేటీఆర్ అటువంటి బలుపు అహంకారంతో పరిపాలించిండు అందుకనే ఇప్పుడు బిడ్డ బయటకు వచ్చి మొత్తం చెప్తున్నా దుకాణం మొత్తం బయట పెట్టింది ఇంకా వాళ్ళకు సిగ్గు లజ్జా ఇవన్నీ ఏమైనా ఉంటే ఇంకోసారి ప్రజలకి వచ్చి మాట్లాడరు రవీంద్ర భారత్లో ఎవరెవరో విగ్రహాలు పెడుతున్నారు తెలంగాణ వాసులను బలి తీసుకున్న కేబిఆర్ పేరుతో పార్క్ ఇంకా ఉండడం బాధాకరం ఎస్ తీసేయాలి ఇప్పుడు ప్రభుత్వం కూడా ఆలోచన చేసి తీసేయాలి మరి అక్కడ జయశంకర్ విగ్రహం పెట్టాలని కేటీఆర్ని ఎన్నోసార్లు కోరిన ఉద్యమకారుల ఆత్మగౌరవ సభలో కామెంట్స్ వాస్తవానికి ఇప్పుడు కవిత నిజాలు మాట్లాడుతున్నది కాబట్టి కవిత మాటలు ప్రభుత్వం కూడా పట్టించుకొని ఆ ప్రతిపక్షాల మీద మరి ఏవైతే వాళ్ళు ఏదైతే నేరాలు ఘోరాలు దోపిడులు ఇవన్నీ చేసిరూ వాటి మీద చర్యలు తీసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది